కొన్ని కనెక్టివిటీ లేని కూడా అడగటం జరిగింది. వారు ఏవైతే అడిగారో, ఏదైతే మాట్లాడారో అవన్నీ కూడా నగ్న సత్యాలు, యథార్థం. ఏదైతే నిన్న ధరణికి సంబంధించిన అంశం దాంట్లో రెండు వేల ఇరవై ఆర్ఓఆర్ చట్టాన్ని ప్రక్షాళన చేసి ధరణిని ప్రక్షాళన చేసే బిల్లుని అసెంబ్లీలో తమ సమక్షంలో ప్రవేశపెట్టి దాని మీద సుమారుగా ఒక గంట ఇరవై నిమిషాలు సుదీర్ఘంగా నిన్న నేను మాట్లాడటం జరిగింది. ఈరోజు గౌరవ సభ్యులు శంకరన్న మాట్లాడిన దాంట్లో దానికి సంబంధించిన కొన్ని అంశాలు మాట్లాడారు. శంకరన్న అడిగిన వాటిలో చాలా అడిగిని చాలా రీజనబుల్గా చేయాల్సి ఉన్నది ప్రభుత్వ పక్షాన. తప్పకుండా నిన్న నేను చెప్పేదప్పుడే చెప్పాను, నేను కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ నా సహచర మంత్రులు కానీ ఈ సభలో ఉండే సభ్యులందరం ఈ రెవెన్యూ వ్యవస్థ ఏదైతే అస్తవ్యస్తంగా జరిగిందో గతంలో దాన్ని సరిదిద్దే దాంట్లో భాగంగా ఈ సభలో ఉన్న మన అందరి మీద బాధ్యత ఉంది. బిల్లు చట్టరూపంలో మారిన తర్వాత మన మన నియోజకవర్గాల్లో తప్పకుండా మనం ప్రయాణం చేద్దాం, ప్రజలతో మమేకమవుదాం. ప్రభుత్వం దగ్గరికి అంటే హైదరాబాద్కి వాళ్ళు వచ్చే పరిస్థితి రాదు. అదే రకంగా పవర్స్ అన్నిటిని కూడా డీసెంట్రలైజేషన్ చేయటం జరిగింది. ఓఆర్సీకి సంబంధించింది రెండు అంశాలు శంకరన్న కానీ కమలాకరన్న కానీ అడిగారు. దానికి సంబంధించింది కూడా స్పెసిఫిక్గా ఒకసారి పరిశీలిస్తాను. అయితే కమలాకరన్న అడిగిన దాంట్లో జెన్యూన్ ఉన్న కేసులు కొన్ని ఉన్నమాట వాస్తవం. అదే రకంగా నేను మంత్రి అయిన తర్వాత నా దృష్టికి వచ్చిన ఎప్పుడో ఓల్డ్ డేటుతో బోగస్ ఓఆర్సీలతో కొంతమంది కొన్ని ప్రాంతాల్లో నేను ఇప్పుడు అఫీషియల్గా అనౌన్స్ చేయలేను, కానీ సందర్భం వచ్చినప్పుడు తప్పకుండా ఇదే సభలో మీ ముందు పెడతాను. ఆ కారణం చేత కొన్ని ప్రొహిబిటెడ్ లిస్టులో ఉంటే ఉండొచ్చు. స్పెసిఫిక్ కేసు ఏదైనా జెన్యూన్ ఉన్నది ఉంటే నా దృష్టికి వస్తే ఏ భేషజాలకు పోకుండా అది ఏ రాజకీయ పార్టీ అయినా ఒక రెవెన్యూ మంత్రిగా అధికారులను ఆదేశించి వాటన్నిటినీ క్లియర్ చేయడం జరుగుద్ది. ఇక శంకరన్న చెప్పినట్లు సుమారు ఈ ప్రభుత్వం ఏర్పడి నిన్న చెప్పాను, మళ్ళీ అదే అదే తిప్పి తిప్పి టైము ఎక్కువ కిల్ చేయటం ఇష్టం లేదు కాబట్టి మళ్ళీ కపుల్ ఆఫ్ అవర్స్ తర్వాత దాని మీద డిబేట్ డిబేట్ ఉంది. దాంట్లో మళ్ళీ మీరు చెప్పే అన్నిటి వాటికి కూడా తప్పకుండా ఆన్సర్ చేస్తాను. ఇప్పటికే ఇది రెండో క్వశ్చను, గంటన్నర టైం అయింది. గౌరవ సభ్యులు అర్థం చేసుకోవాలని ఉన్న ప్రతి వారికి పూర్తి భద్రత కల్పించే విధంగా ఈ రెండు వేల ఇరవై నాలుగు చట్టాన్ని.
భూధార్ ప్రతి మనిషికి ఆధార్ లాగా ప్రతి భూకమతానికి ప్రత్యేక సంఖ్యతో కూడిన భూధార్. గ్రామ స్థాయిలోనే రెవెన్యూ సేవలు, గ్రామానికో రెవెన్యూ అధికారితో అందుబాటులోకి రెవెన్యూ సేవలు.